Hi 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 hi.
Hi friends, రంప జలపాతం చాలా బాగుంటుంది. ఒకసారి చూసేద్దాం రండి.
మొన్న ఇలా వెళ్ళాం, అందుకని ఇలా వస్తాం.
రంప జలపాతం ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మనకి అలౌడ్ ఉంటుంది. మనిషికి ఒకరికి 50 రూపాయలు టికెట్ ఛార్జ్ చేస్తారు ఇక్కడ. నేచర్ని ఎంజాయ్ చేసే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సందర్శించాల్సినటువంటి ప్లేస్ ఇది. రాజమండ్రికి 80 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి రంప వాటర్ ఫాల్స్. చుట్టూ ఎత్తైన కొండలు, ఎటు చూసినా పచ్చని చెట్లు. ఇక్కడ ప్రకృతి అందాలు చాలా ఆహ్లాదపరుస్తూ ఉంటాయి.
చెప్పండి, హాయ్ చెప్పండి.
Hi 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 hi. Okay, bye.
ప్రకృతి ప్రేమికులు ప్రతిరోజు ఎక్కడెక్కడి నుండో ఇక్కడికి వచ్చి సేద తీరి వెళ్తూ ఉంటారు. ఇక్కడ ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ తమ కెమెరాల్లో ఆ అందాలను బంధించి ఆ జ్ఞాపకాలను తమతో తీసుకువెళ్తూ ఉంటారు ప్రకృతి ఆరాధకులు.
Hello, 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 hi.
Full thrilling place.
Thrilling place. Nice place.
Nice place.
ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి కొంచెం పదునైన రాళ్లతో ఇబ్బందికరంగానే ఉంటుంది. చాలా జాగ్రత్తగా నడిచి వెళ్ళాలి. దారి మధ్యలో అలసట వస్తే కూర్చుని సేద తీరడానికి సిమెంట్తో తయారు చేసిన బల్లలు ఉన్నాయి.
అదో వచ్చాను అదే కానీ బోలో.
వచ్చేసాం ఫ్రెండ్స్. అది కనబడుతుంది కదా, అదే రంప వాటర్ ఫాల్స్. ఈ వాటర్లో చాలా ఔషధ గుణాలు ఉంటాయని కూడా ఇక్కడ స్థానికులు చెప్తూ ఉంటారు. ఇక్కడ ఆ సెలయేరు పైనుంచి కిందకి పారుతున్నప్పుడు వచ్చే శబ్దం చాలా ఎక్కువగా ఉంటుంది. మన మాటలు పక్క వాళ్ళకి వినపడవన్నమాట. ఆ పైనుంచి కిందకి దూకే ఈ సెలయేరుని చూస్తే ఆ చూస్తున్నంతసేపు మనం మనల్ని మర్చిపోతాం. అంత బాగుంటుంది ఇక్కడ. ఖచ్చితంగా మీకు వీలైతే తప్పనిసరిగా ఈ రంప వాటర్ ఫాల్స్ని చూడండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఆ రాళ్ళు నిరంతరం తడుస్తూ ఉండటం వలన నాచు కట్టి జారుతూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. కంగారు పడకుండా ప్రశాంతంగా ఒక చోట కూర్చుని ఆ దూకే జలపాతాన్ని చూస్తూ ఉంటే మనకి ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది. పరవశించిపోతాం అనడంలో ఎటువంటి సందేహము లేదు. మ్యూట్లో ఎంతో నిశ్శబ్దంగా ప్రశాంతంగా ప్రవహిస్తున్న ఈ సెలయేటి శబ్దాన్ని మీరు కూడా వినండి ఫ్రెండ్స్.
అలా అక్కడి నుంచి దిగుతున్నారా? ఇలా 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 వెళ్ళారా? ఇలా దగ్గర రిస్కా? అయినా మీరు ఇలాగే వెళ్ళారా? మరి ఇలా వస్తున్నారు?
మొన్న ఇలా వెళ్ళాం, అందుకని ఇలా వస్తాం.
దిగేటప్పుడు ఇలా దిగారా?
పైన బాగుంటుందండి, వెళ్దామా? ఎక్కడ? ఆ?